Hi friends, welcome to Hari Ongole bulls YouTube channel. Prakasam జిల్లా గిద్దలూరు మండలం ముళ్లపాడు గ్రామంలో శ్రీ అంకాలమ్మ తిరునాల మహోత్సవం శుభ సందర్భంగా ఈ గ్రామంలో ఆరుపళ్ళ విభాగం నిర్వహించారండి. ఆ ఆరుపళ్ళ విభాగానికి వచ్చిన జతండి ఇవి. ఎస్ఎంఆర్ బుల్స్ సూరా పూజితారెడ్డి గారు, చైత్రారెడ్డి గారు, కంబైండ్ ఉలాపు లింగార్జున్ గారండి. ఆకవీడు గ్రామం, ఉలాపు లింగసాయి నాయుడు గారు, రుద్రాస్ నాయుడు గారు, ఆకవీడు గ్రామం అండి, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా. వీరి జత కంబైండ్ జతగా రావడం జరిగిందండి. ఈ ముల్లపాడు గ్రామంలో డ్రాలో మొదటి కాడి అండి. ఎన్నో చోట్ల మొదటి బహుమతి కైవసం చేసుకున్నాయండి ఈ జత. సూరపల్లె గ్రామంలో మొదటి బహుమతి కైవసం చేసుకున్నాయండి ఈ జత. సీతనావలారం గ్రామంలో కూడా మొదటి బహుమతి కైవసం చేసుకున్నాయి. ఫ్రెండ్స్, ఈ గ్రామంలో ఈరోజు ఏ బహుమతి కైవసం చేసుకుంటారో మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్లో తెలపండి ఫ్రెండ్స్.